ఉన్న ఫోర్టీన్ మెంబర్స్లో చాలా స్ట్రాంగ్ అని ఎవరు అనుకుంటున్నారు?
ఇప్పుడున్న దానిలో స్ట్రాంగ్ శేఖర్ భాషనే స్ట్రాంగ్ అనుకుంటున్నాను.
శేఖర్ భాష బాగా చూడడానికి మాకు.
ఎందుకంటే చూస్తున్నాం మేడం ఇంటర్వ్యూస్లలో అతను అందరికీ సమాధానం ఇవ్వగలుగుతాడు అనేది అనిపిస్తుంది అనమాట. వీళ్ళందరిలో ఎవరు అంత మాట్లాడట్లేదు, అతనే నెంబర్ వన్ అనుకుంటున్నాను నేను ఇప్పుడైతే.
ఓకే. సో తెలుగు వాళ్ళు ఆ, సగము, బయట వాళ్ళు సగం ఉన్నారు కదా, మరి ఎవరు తొందరగా ఎలిమినేట్ అయ్యే ఛాన్స్?
ఉన్నారు.
అంటే తెలుగు వాళ్ళు అవుతారంటారా, వాళ్ళు అవుతారంటారా?
ఇంక వాళ్ళని అనలేను మేడం, అందరు మనోళ్ళే. ఆ, ఇప్పుడైతే మణికంఠ సేవ్ అవ్వాలనుకుంటున్నాను నేను. అతనైతే జెన్యునే ఉన్నాడు, అందరు అట్లా అనుకుంటున్నారు. ఆ ట్రోల్ అయితే కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.
ఓకే. వైల్డ్ కార్డ్ ఎంట్రీతో అంటే ఇంకొక టూ వీక్స్లో వేరే వాళ్ళు కూడా వస్తారు, ఎవరు వస్తే బాగుంటుంది అంటారు?
అవును, ఏమో తెలియదు అంత.
అంటే పాత సీజన్స్ వాళ్ళని తీసుకొస్తారు అనేసి టాక్ ఉంది. ఒకవేళ పాత సీజన్ వాళ్ళు ఎవరు వస్తే బాగుంటుంది?
మా ప్రశాంత్ వస్తే బాగుంటుంది.
ఆల్రెడీ కప్పు కొట్టిండు కదా, ఆ, మళ్ళీ కప్పు కొట్టాలా, మళ్ళీ తీసుకోవాలా డబ్బు?
కొ- కొంచెం వాళ్ళ రావద్దని ఉందా? రావాలి కదా, కప్పు కొట్టాలని ఉందా మేడం? చెప్పలేము, అన్నిసార్లు జరగదు కదా అట్లా అంటారు.
ఉమ్. అంటే పల్లవి ప్రశాంత్ని కంటిన్యూగా సీజన్లో తీసుకోవాలని అంటారు.
కంటిన్యూ. అవును,
ఓకే, అంటే లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ వల్ల ఇష్యూస్ అయినాయి కదా, ఈసారి కూడా కామన్ మ్యాన్ తీసుకుంటే ఇష్యూస్ అయితే అని తీసుకోలే అంటారా?
అంటే అంత- అతనంత ఫేమస్ ఉన్న వాళ్ళు కామన్ మ్యాన్ ఎవరు లేరని నేను అనుకుంటున్నాను ఇప్పటి వరకు అయితే.
ఉమ్.
ఒక రైతు బ్యాక్గ్రౌండ్ కానీ వేరే ఏదైనా అంత కామన్ లేదని నేను అనుకుంటున్నాను అనమాట.
ఓకే అండి.
అవును,
మరి ఈ ఎవరికి వేస్తున్నారు మీరు ఓట్స్ కంటిన్యూ?
నేను మణికంఠకి ఇస్తున్నాను, ఆల్రెడీ వేసాను మణికంఠ కోటు.
మణికంఠ వేస్తారా? ఓకే అండి. మీకు బాగా నచ్చిన సీజన్ ఏంటి?
నాకు second season madam, second Rahul Sipligunj ఉన్న సీజన్.
Second season.
నేను ఆల్మోస్ట్ ఫస్ట్కి వెళ్ళి ఫాలో అవుతున్నాను ఇప్పటి వరకు.
Thank you.
Okay.